Hi, hello, welcome to Bhuvika Studies. ఈ వీడియోలో వచ్చేసి మనం ఎగ్జామ్ ECA tender గురించి, అలాగే ECA tender finalized జరిగింది దాని అఫీషియల్ అప్డేట్ గురించి, అలాగే RRB ALP technician RPF ఎగ్జామ్ని ఎవరు తీసుకుంటారు, ఎగ్జామ్ ఏజెన్సీ ఏది, ఫైనాన్షియల్ బిడ్ ఏమైంది అనేది ఈ వీడియోలో మనం చూడడం జరుగుతుంది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎవరైనా కానీ మన ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ఎగ్జామ్ కండక్టింగ్ ఏజెన్సీకి సంబంధించిన టెండర్ అనేది మనకి RRB Mumbai general railway బోర్డ్లో ఎప్పుడు 21/5/2024 టెండర్ అనేది ఫైనలైజ్ చేయడం జరిగింది. దేనికి సంబంధించి? Engaging exam conducting agency to conduct computer based test and all other related services like processing of result. So ఏజెన్సీని అయితే వీళ్ళు ఫైనలైజ్ చేసేసారనమాట. సో ఇప్పుడు మిగిలింది వచ్చేసి ఫైనాన్షియల్ బిడ్ మాత్రమే మిగిలింది. సో ఏ ఏ ఏజెన్సీని వీళ్ళు ఫైనలైజ్ చేశారనేది ఇప్పుడు చూద్దాం. సో ఇండియన్ రైల్వేస్ ఈ ప్రొక్యూర్మెంట్ సిస్టమ్ ప్రకారంగా వీళ్ళు వచ్చేసి 21st close చేశారు టెండరు. సో ఆ రోజు వచ్చేసి ఎగ్జామ్ కండక్టింగ్ ఏజెన్సీస్ వచ్చేసి ఫైనలైజ్ చేశారు. ఫైనలైజ్ చేసిన తర్వాత టెండర్ అనేది మళ్ళీ ఓపెన్ చేశారు. దేనికి? ఫైనాన్షియల్ బిడ్కి అనమాట. సో వీళ్ళు ఫైనలైజ్ చేసింది దేనికి? Engaging exam conducting agency to conduct computer based test and all other related services like processing of results and panel etcetera for railway recruitment board in the connection with recruitment of various posts of 7th CPC pay matrix for various centralized employment notification అన్నమాట. సో దీనికి సంబంధించిన ఏజెన్సీస్ అయితే వీళ్ళు ఫైనలైజ్ చేశారు. ఇప్పుడు వచ్చేసి వాళ్ళు ఫైనాన్షియల్ బిడ్ కోసం టెండర్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఓకే, సో వాళ్ళు వచ్చేసి MOM final after pre bidding conference అనేది నిర్వహించాలన్నమాట. సో దాంట్లో వచ్చేసి 3 కంపెనీస్ అంటే 3 ఏజెన్సీస్ని వాళ్ళు ఫైనలైజ్ చేశారు. సో వాళ్ళు వచ్చేసి ఇప్పుడు ఫైనాన్షియల్ బిడ్డింగ్కి వెళ్తారనమాట. సో ఆ ఏజెన్సీస్ ఎవరు అనేది ఇప్పుడు మనం చూద్దాం. అఫీషియల్గా మనకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ ముంబై తరఫున divisional railway compound Mumbai central ఎప్పుడు 24/4/2024న minutes of the pre bidding conference and response of RRB on Mumbai on the enquiries raised there. So వీళ్ళు వచ్చేసి టెండర్స్ అనేది ఇప్పుడు కంపెనీస్ అనేది ఫైనలైజ్ చేశారు. ఇప్పుడు ప్రీ బిడ్డింగ్ అంటే ఫైనాన్షియల్ బిడ్డింగ్ కోసం ఇప్పుడు టెండర్ అనేది ఓపెన్ చేశారన్నమాట. సో వాళ్ళు ఎవరెవరు అంటే TCS icon, అలాగే ఎడ్యూక్విట్ కెరియర్ టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్, అలాగే NSIT. So ఈ మూడు కంపెనీస్కి వచ్చేసి వీళ్ళు ఫైనలైజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ మూడు కంపెనీస్ కలిసి ఇప్పుడు ఫైనాన్షియల్ ప్రీ బిడ్డింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో దీంట్లో ఎవరు బెస్ట్ కోట్ చేస్తారో వాళ్ళే మనకు ఇప్పుడు ఈ ఇయర్ 2024కి సంబంధించిన RRB ఎగ్జామ్స్ని వాళ్ళే కండక్ట్ చేయబోతున్నారు. సో ఇది రైల్వే రిక్రూట్మెంట్ ఎగ్జామ్ ఏజెన్సీ గురించి నా ఇన్ఫర్మేషన్. సో ఇలాంటి అప్డేట్స్ అనేది నేను తీసుకొస్తుంటాను. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే త్వరలో మనం ఈ ఛానల్లో వచ్చేసి మనం రీజనింగ్ సంబంధించి అలాగే జీకే జనరల్ సైన్స్కి సంబంధించిన క్లాసెస్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు నేను ఇంపార్టెంట్ అంటే మీకు ప్రాపర్గా మీకు గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.